నమస్కారం. జై శ్రీమన్నారాయణ. ఆచార్యుల దగ్గర ఎలా నడుచుకోవాలి? మహాభారతంలో పంచపాండవులు వనవాసానికి వెళ్ళినప్పుడు విదురుడు ఒక శ్లోకాన్ని వాళ్ళకు చెప్పాడు. అందులో ఒక యజమాని దగ్గర సేవకుడు ఎలా ప్రవర్తించాలి, ఎలా నడుచుకోవాలి అన్న విశేషాలు ఉన్నాయి. మనం కూడా అనేక రకాల పనులు చేస్తూ ఉంటాం. అది భగవంతుడికి చేసే కైంకర్యం కావచ్చు, భాగవత కైంకర్యం కావచ్చు, వేరే ఏదైనా కావచ్చు. కొన్ని బేసిక్ థింగ్స్ తప్పనిసరిగా పాటించాల్సినవి ఉంటాయి. ఒకటి, మనకు నచ్చింది చేయడం కంటే వాళ్లకు నచ్చింది చేయాలి. అది కూడా ఇప్పుడు వాళ్ళ ప్రియారిటీ ఏమిటి అని గమనించి చేయాలి. మనం ఒకరితో మాట్లాడుతున్నప్పుడు ఏంటి వాళ్ళకి ఏం కావాలో తెలుసుకొని చేస్తాం కదా. What do you want అంటారు కదా, అలా అడిగి తెలుసుకొని చేయాలి. అప్పుడే వాళ్లకు ఉపయోగం. అలా కాకుండా వాళ్ళకి ఏం కావాలో తెలుసుకోకుండా మనమేదో చేస్తూ పోతే అది వాళ్లకు రుచికరంగా ఉండదు, ఉపయోగపడదు. ఒక్కొక్కసారి కోపం కూడా రావచ్చు. దీన్ని తప్పించుకోవడానికి వాళ్లకు కావాల్సింది తెలుసుకొని, వాళ్లకు ఏది ఇష్టమో తెలుసుకొని చేస్తే మంచి పేరు దొరుకుతుంది. దేనికోసం వాళ్ళు ఎదురు చూస్తున్నారో ఆ పనిని ముందు చేయాలి. ఉదాహరణకు ఆచార్యులు మనకు ఒక 3 పనులు చెప్పారనుకోండి. అందులో చాలా ముఖ్యమైంది ముందుగా చేసి వారు కలవగానే ఇదిగో ఈ పని చేశాను అని చెప్పాలి. రెండో విషయం, ఆచార్యులు భగవంతుడికి ఫలానా కైంకర్యం చేసిరండి అని ఒక పని మనకు అప్పచెప్పారు. మనమే చేశాం, కానీ వారి దగ్గరికి వెళ్ళి నేనే కష్టపడి చేశాను అని చెప్పకూడదు. మీ కృప వల్ల, మీ దయ వల్ల పని చక్కగా జరిగింది అని చెప్పాలి. నేనే చేశాను అని చెప్పకూడదు. మీ ఆజ్ఞ, మీ కృప పని జరిగింది, ఆయన జరిపించుకున్నాడు అని చెప్పాలి. వాస్తవానికి మన ఆచార్యులు ఆ పనిని ఎలా చేయాలో మనకు చెప్పారు కాబట్టి మనం చేయగలిగాం. లేకపోతే అంత చక్కగా చేయగలిగే వాళ్ళం కాదు. లోకంలో సామాన్యంగా అలా చెప్పక ఒకళ్ళ దగ్గర నేర్చుకొని చేసిన తర్వాత కూడా నేనే చేశాను అని చెప్పుకుంటారు. కానీ మన సంప్రదాయంలో ఎవరి దగ్గర మనం నేర్చుకొని చేసినా ఆచార్యుల కృపతో చేశానని చెప్పాలి. అది వాస్తవం కూడా. ఎందుకంటే ఆయన కృప ఉంటేనే ఒకళ్ళు నేర్పించినా అది మనకు వంటబడుతుంది, లేకపోతే అది మనకు అవగాహన కాదు. ఇక మూడో విషయానికి వస్తే, మనకు ఇచ్చిన పనిని మనం సక్రమంగా చేశాం, అది చేశాను కాబట్టి మనం స్వతంత్రించి తర్వాత పని చేద్దామా అని ప్రయత్నం చేయకూడదు.
మనకు ఒక మ్యాండేట్ ఇచ్చారంటే దాని ప్రకారం చేయాలి. తర్వాత చేయాల్సిన పనిని ఆచార్యులు చెప్తారు, వారు చెప్పాక చేయాలి. చెప్పకుండా చేశామంటే మనం కొంచెం స్వతంత్రం ప్రకటించినట్లుగా, మన గీత దాటి పనిచేసినట్లుగా అర్థం వస్తుంది. ఈ విషయాన్ని మనం హనుమ దగ్గర చూడగలుగుతాం. రామాయణంలోని సుందరకాండలో హనుమంతుడు సీతను వెతకడానికి లంకకు వెళ్ళాడు. సీతను చూసి యువతల ఒడ్డుకు తిరిగి వచ్చాక అక్కడ ఉన్న తక్కిన వానరాలతో కలిసి రాముడి దగ్గరకు వచ్చారందరూ. సీతను చూశాను అనకుండా చూశాను సీతను, దృష్ట్వా సీత అన్నాడు. ఒకవేళ సీతను చూశాను అంటే సీత అన్న మాట వినగానే ఆమెకేం జరిగిందో అని ఆ వాక్యం పూర్తి కాకముందే రాముడు తల్లడిల్లిపోవచ్చు. అందుకే చూశాను సీతను, దృష్ట్వా సీత అన్నాడు. అంటే దృష్ట్వా అనగానే చూశాడు, ఆహా వెళ్ళిన పని అయింది, సీతనే చూశాడు అన్న భావం స్ఫురిస్తుంది. అప్పుడు రాముడు ఊరట పొందుతాడు అని హనుమంతుడు అలా చెప్పాడని పెద్దలు వ్యాఖ్యానాల్లో చెప్పారు. ఇక్కడ హనుమంతుడు చూశాను సీతను అని చెప్పి ఆగాడు. తర్వాత ఏం చెయ్యాలి అనే విషయం మాట్లాడలేదు. చెప్పిన పని చేశాను, ఇంతవరకే దాసుడి కర్తవ్యం. తర్వాత ఏం చేయాలో చెప్తే చేస్తాను అన్నట్టుగా ఉండిపోయాడు. తర్వాత ఏం చేయాలో తక్కిన వాళ్ళు చెప్పేదాకా ఆగాడు. అక్కడ సుగ్రీవుడున్నాడు, అంగదుడున్నాడు, ఇంకా ఎందరో పెద్దలున్నారు. వాళ్ళందరూ కలిసి నిర్ణయం తీసుకుంటారు అని ఊరుకున్నాడు. అది ఉత్తమ సేవకుడి లక్షణం. తనకు చెప్పిన పని చేసి దాన్ని ఫలితాన్ని చెప్పి నిలబడాలి. రాముడు హనుమ దగ్గరికి వెళ్ళి ఎవరి పని చేసింది అని అడిగాడు. అప్పుడు చిన్న చిన్న కోతులన్నీ ముందుకు వచ్చి మేమే చేశాం, మేమే చేశాం అని చెప్పాయి. హనుమ మాత్రం మీరు మీ అంగుళీయం ఇచ్చి పంపారు, అది తీసుకొని వెళ్ళడం వల్ల ఈ పని జరిగింది అని చెప్పాడు. వేరే చిన్న కోతికి అంగుళీయం ఇచ్చినా అదైనా చేయగలిగేదే, నాకు ఇచ్చారు కాబట్టి నేను చేయగలిగాను అని తన శక్తికి తను చేసిన పని మొత్తానికి రాముడే కారణం అన్నట్టుగా చెప్పి ఒద్దికగా నిలబడ్డాడు. అది రాముడికి చాలా ఆనందాన్ని ఇచ్చింది. కాబట్టి మనం మన ఆచార్యులు ఏం చెప్పారో అది చేయాలి, ఎంతవరకు చెప్పారో అంతవరకే చేయాలి, గీత దాటకూడదు. తర్వాత ఏం చెప్తారని ఎదురు చూడాలి. పని పూర్తి చేసి అది నేను చేశాను, నేనే చేశాను అని చెప్పకుండా మీ కృప వల్ల జరిగింది, మీ కృప ఉంటే ఎవరైనా చేస్తారు, నాకు చెప్పారు చేశాను అంతే అని వినయంగా చెప్పాలి. ఇలా మనం ఆచార్యుల దగ్గర అణుకువగా నడుచుకోవడం నేర్చుకుంటే ఆచార్యుల హృదయంలో తప్పకుండా స్థానం లభిస్తుంది. ప్రయత్నిద్దాం. జై శ్రీమన్నారాయణ.